మా వాడి ఫుడ్ ప్లేసెస్ చూడండి, వీడు ఎక్కడెక్కడ కూర్చుంటాడో, ఏం కావాలంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు అనమాట. వీడు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాడంటే పెడిగ్రీ కావాలి. ఇది ఉదయం టైం అనమాట. ఇక్కడ కూర్చుంటే ఇంకా పెడిగ్రీ పెట్టాలి. ఇక్కడ పెడిగ్రీ ఉంటుంది అనమాట. ఇక్కడ కూర్చుంటే భోజనం అనమాట. ఆ భోజనం కోసం ఇక్కడ ఆకలైనప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. అన్నం పెట్టేసి తినేసి శుభ్రంగా పడుకుంటాడు అనమాట. అన్నం పెట్టిన దాకా ఇంక అంతే కూర్చొని ఉంటాడు అక్కడే. తర్వాతకి ఇది ఈవినింగ్ టైంలో అనమాట. 4కి అలా స్నాక్ టైంకి లేచి వచ్చి మంచిగా ఇక్కడ కూర్చుంటాడు. వీడి ఇంక ఇక్కడ కూర్చుంటే మనం స్నాక్ ఇవ్వాలన్నమాట. డెంటిక్స్ కానీ ట్రీట్స్ కానీ ఏమైనా బిస్కెట్స్ అవి ఇస్తే తినేస్తాడనమాట. ఇంకా మధ్యలో మనం ఎప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అప్పుడు పరిగెత్తుకొస్తాడు క్యారెట్ కోసం. వీడికి క్యారెట్లు కడిగిన దాకా కూడా ఉండడని చెప్పేసి మేము ముందే కడిగేసి పెట్టేస్తాం ఫ్రిడ్జ్లో. అడగగానే ఇచ్చేస్తే శుభ్రంగా వెళ్ళి తినేస్తాడనమాట.
మా వాడిని తినడానికి పిలవాల్సిన అవసరమే లేదు. వాడికి ఆకలి అవగానే వచ్చేసి టైంకి కూర్చుంటాడు. అసలు టైం సెన్స్ బాగా మెయింటైన్ చేస్తాడు మా వాడు.